ఈ డిసెంబర్ 31, జనవరి 1 రాగానే కొంతమంది ఉన్మాదంతో మాట్లాడడం మొదలు పెడతారు. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని కాంక్షిస్తూ మాట్లాడరు. అందులో కొంతమంది పెద్దలు ఉంటారు, కొంతమంది చిన్నలు ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, ఆ ఇంగ్లీషు సంవత్సరాది వద్దండి, తెలుగు సంవత్సరాది ముద్దండి అని ఇంకా ప్రతోళ్ళు ఈ వాట్సాప్ లో కానివ్వండి, ఫేస్బుక్ లో కానివ్వండి, యూట్యూబ్ లో కానివ్వండి, కొంతమంది టీవీ ఛానల్స్ లో కానివ్వండి, ఇలాంటి విష ప్రచారాలు చేస్తూ ఉంటారు. నిజానికి వాళ్ళు ఫోన్ లో వాడేది ఇంగ్లీష్ క్యాలెండర్, వాళ్ళు వేసే డేట్ ఇంగ్లీష్ క్యాలెండర్ లో డేటు, బ్యాంక్ వెళ్ళినప్పుడు ఇంగ్లీష్ క్యాలెండరే, చివరికి వాళ్ళ వీడియోలు పోస్ట్ చేసేది కూడా ఆ ఇంగ్లీష్ వాళ్ళు చేసిన నెట్వర్క్ లోనే. కానీ పైపెచ్చి ఏమంటారంటే, ఈ దినం వద్దు, ఆ దినం వద్దు. ఎంత హిపోక్రసీ అంటే అది. అలా ఉండకూడదు. వాళ్ళు నిజంగా వాళ్ళు చెప్పదలిస్తే ఏం చెప్పాలంటే, ఇది చేయండి, దీంతో పాటు మంద కూడా మర్చిపోకండి అని చెప్తే బాగుంటుంది, అంతే కదండి. ఎవరు ఏది కొత్త సంవత్సరం అనుకుంటే వాళ్ళకప్పుడు శుభాకాంక్షలు చెప్దాం, తప్పే ఉంది, అవునా? ఈ అసమానతల్ని, అజ్ఞానాన్ని లేదా ఛాందసవాదాన్ని నూరిపోయటం మంచి పద్ధతి కాదు. మనం అలా ఉండొద్దు. మనం అందరినీ గౌరవిద్దాం, అందరినీ ప్రేమిద్దాం, అందరినీ కలుపుకుపోదాం. అర్థమైందా?